కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాజెక్టులపై దృష్టి పెట్టి రాయలసీమ జిల్లా రైతులను కాపాడాలని, అలాగే మానవత్వం లేని మానవ మృగాల నుండి మహిళల రక్షణ కోసం ప్రత్యేక చట్టం ఏర్పాటు చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామాంజనేయులు, సిపిఐ జిల్లా కార్యదర్శి రంగనాయుడు డిమాండ్ చేశారు. నంద్యాల పట్టణంలోని స్థానిక సిపిఐ కార్యాలయం నందు బుధవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు తుంగభద్ర నుండి వచ్చిన వరద జలాలు సాగునీరు ఉపయోగపడుతుందన్నారు. ఇటీవల వరద తాకిడికి తుంగభద్ర గేటు కొట్టుకుపోవడంతో వందలాది టీఎంసీల నీరు వృధా కావడంతో రాయలసీమ జిల్లాల రైతులకు కష్టంగా ఉందన్నారు. అందువల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాజెక్టులపై దృష్టి పెట్టాలన్నారు. కేసీ కెనాల్ మినహా త్రాగునీటిని సాగునీటికి ఇబ్బందులు లేకుండా వరద జలాలు వృధా కాకుండా సిద్ధేశ్వరం, వేదావతి, గాలేరు నగరి ప్రాజెక్టులు త్వరగా నిర్మించి నీరు వృధా కాకుండా చెరువులకు, నీటి గుంటలకు నీరు నింపి రాయలసీమ రైతులు కష్టం నుండి విముక్తి చేయాలని, హంద్రీనీవా సుజల స్రవంతి ద్వారా నిర్మించాలని, అలాగే బ్లాక్ ఒప్పందం అమలు చేయాలని వారు కోరారు. ఇటీవల కాలంలో మహిళలపై లైంగిక వేధింపులు, దాడులు, హత్యలు చాలా బాధాకరమన్నారు. మహిళల రక్షణ కోసం ప్రత్యేక చట్టం ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు.
జిల్లాలకి ఏమాత్రము సాగునీటికి సంబంధించినటువంటి నికర జలాలకు అందించేటువంటి ప్రాజెక్టు ఒక్కటి కూడా ఈ సందర్భంగా లేదు. మరి ఇప్పుడు నిర్మాణంలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా అవి కేవలం వరద జలాలకి ఉపయోగపడే వరద జలాలు మాత్రమే, వరద జలాల పైన ఆధారపడినటువంటి ప్రాజెక్టులే తప్ప నికర జలాల కేటాయింపులు ఏమాత్రం లేవు. అందుకే ఈ సందర్భంగా ఇప్పటికే రాయలసీమ ప్రజలకి చాలా తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. మద్రాసు నుంచి విడిపోయినటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలతో కలిసి ఉండడానికి రాయలసీమ ప్రజలకు శ్రీబాగ్ ఒప్పందంలో ఇచ్చినటువంటి హామీలు కృష్ణా జలాలలో మొదటి ప్రాధాన్యత ఇస్తామని చెప్పేసి రాజధాని ఒక చోట పెడితే ఇక్కడ హైకోర్టు ఏర్పాటు చేసినటువంటి హామీలు అవి పూర్తిగా నిర్లక్ష్యానికి గురయ్యాయి. ఈ 78 సంవత్సరాల స్వాతంత్ర్య చరిత్ర తర్వాత కూడా ఇప్పటికీ రాయలసీమ కరువు కాటకాల సీమనే మిగిలిపోతా ఉంది. అందుకే దీని ప్రాధాన్యతని రాయలసీమ వాసిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీని ప్రాధాన్యతను గుర్తించి మరి తప్పనిసరిగా ఈ ప్రాంతంలో సిద్ధేశ్వరం అలుగును నిర్మించడం ద్వారా, గుండ్రేవుల రిజర్వాయర్ నిర్మించడం ద్వారా, వేదవతి ప్రాజెక్టుని తక్షణమే ప్రారంభించడం ద్వారా, ఇప్పటికే నిర్మాణంలో ఉన్నటువంటి హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా, గాలేరు నగరి ప్రాజెక్టు ద్వారా మరి చివరి ఆయకట్టుకు నీళ్లు అందించడానికి అవసరమైనటువంటి ఈ ప్రాజెక్టులకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులకు నీళ్లు అందించడానికి అవసరమైనటువంటి అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి దీనికి మొట్టమొదటి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నీళ్లు వృధాగా కిందికి పోతా ఉన్నాయి కాబట్టి చెరువులు నింపాలని చెప్పేసి, చెరువులు లేనటువంటి గ్రామాలకి నీటి కుంటల ద్వారా చెక్ డ్యాములు నింపాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొకటి అత్యంత ప్రధానమైనటువంటి డిమాండ్, ఈరోజు శ్రీశైలంలో నీటిని వృధాగా కిందికి విద్యుత్ ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. దాన్ని తక్షణమే ఆపాలని చెప్పేసి సిపిఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు నీటి ఉత్పాదన, విద్యుత్ ఉత్పాదన వల్ల నీరు కిందికి ఏదో రైట్ కాలువ ద్వారా, లెఫ్ట్ కాలువ ద్వారా ఈరోజు కిందికి వదులుతూ ఉన్నారు. దానివల్ల రాబోయే సమ్మర్కి అంతా నీళ్లు ఉండేటువంటి పరిస్థితి కాబట్టి తక్షణమే నీటి పంపకాలు జరిగేంత వరకు విద్యుత్ ఉత్పాదన ఆపాలని చెప్పేసి మేము ఈరోజు సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకొక ప్రధానమైనటువంటి సమస్య, ఈరోజు రైతాంగానికి సంబంధించి కూటమి ప్రభుత్వం స్పష్టంగా హామీ ఇచ్చింది. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 రూపాయలు మేము ఖచ్చితంగా రైతులకు పెట్టుబడి సాయం అందిస్తామని. ఈరోజు ఎక్కడ పోయి ఇమీడియట్గా ఈ ఖరీఫ్ సీజన్లోనే వాటిని ఇవ్వాలని చెప్పేసి మేము సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి ఎన్నికల వాగ్దానంలో ప్రధానమైనటువంటి వాగ్దానం అది. ఈరోజు ఖరీఫ్ సీజన్ ప్రారంభమై కూడా నెల 2 నెలలు పూర్తయితా ఉంది. దానిపైన ఊసే ఎత్తడం లేదు. ఆగస్టు 15 నాటికే నేను దాని మీద ఒక ప్రకటన చేస్తానని చెప్పేసి ఆగస్టు 15 కూడా పోయింది. కాబట్టి దీనిపైన రైతులు మళ్ళీ ఉద్యమంలోకి రాకముందుకే దీన్ని స్పష్టంగా ఎప్పుడు రైతులు జమ చేస్తారనేటువంటిది కూడా ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.